స్పాంజ్ కేక్ని ఓవెన్, ఎగ్ లేకుండా చేసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు సూజీ రవ్వ, హాఫ్ కప్పు చక్కెర, వీటిని మిక్సర్ జార్లో తీసుకోవాలి. ఇంకా కొంచెం పాలు, పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమంలో కొంచెం బేకింగ్ సోడా వేసి బాగా కలపాలి. ఇంకా కొంచెం నూనె కూడా వేసి బాగా కలపాలి. నేను ఇక్కడ 3 బౌల్స్ తీసుకుంటున్నాను, మీరు ఒకటే బౌల్లో వేసుకోవచ్చు. ఈ బౌల్స్ అన్నిటిని ముందుగానే ప్రీ హీట్ చేసుకున్న కడాయిలో పెట్టుకోవాలి. అందులో పెట్టుకొని ఒక 30 నిమిషాలు వేచి చూస్తే ఫ్లఫీ స్పాంజ్ కేక్స్ ఓవెన్ లేకుండానే చాలా ఫ్లఫీగా వస్తాయి. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.